గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల పండుగ ఇంకొద్ది గంటలే ఉంది. నగరాలు, పట్టణాల నుంచి ఓటర్లు సొంతూరు బాట పట్టారు. అయితే ఇప్పుడు శనివారం ఎక్కడ చూసినా వైన్స్ దుకాణాలు కలకలలాడుతున్నాయి. మద్యం కోసం మందుబాబులు బారులు కడుతున్నారు. ఎందుకు అంతలా వైన్స్ దుకాణాలు వెలిగిపోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే 13వ తేదీన పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరగనున్నాయి. అదే రోజు తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈ ఎన్నికల నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లోనూ ఎన్నికల కమిషన్ కీలక ఆదేశాలైతే జారీ చేసింది. 3 రోజుల పాటు వైన్స్ షాపులు మూసివేయాలని ఆదేశించింది. శనివారం సాయంత్రం 5 గంటల నుంచి సోమవారం ఎన్నికలు పూర్తయ్యే వరకు దుకాణాలు తెరవద్దని రూల్స్ పెట్టారు. అయితే గ్రామాల్లో కూలి పనికి వెళ్లేవారు, వ్యవసాయం చేసే కొందరికి ప్రతిరోజు మద్యం తాగే అలవాట్లు ఉంటాయి. వాళ్ళంతా 3 రోజులు మందు లేకుండా ఉండలేరు. అలాగే తెలంగాణలో ఎక్కువ మంది మద్యం లేకుండా ఉండలేరు. వీరంతా 3 రోజులకు సరిపడా తెచ్చిపెట్టుకునేందుకు వైన్స్ షాప్ ఎదుట బారులు తీరుతున్నట్టుగా తెలుస్తోంది. గ్రామాల్లో ఓట్లు వేసేందుకు బంధువులు వస్తారని, వారికి మర్యాద చేసేందుకు ఎక్కువ మద్యం కొన్నానని ఓ మద్యం ప్రియుడు చెప్తున్నాడు. ఇటు తెలంగాణ రాష్ట్రంలో లైట్ బీర్లు దొరక్క మందుబాబులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అటు పార్టీ నాయకులు ఎన్నికల్లో ఓటర్లకు మద్యం పంచేందుకు కేసులు కేసులు ఎత్తుకెళ్తున్నారు. శనివారం ఒక్కరోజే రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగే అవకాశం ఉందని ఎక్సైజ్ శాఖ అధికారులు అంటున్నారు. మద్యం దుకాణాల ముందు మందుబాబులు బారులు తీరిన దృశ్యం చూసిన ప్రతి వారు మందుబాబుల ముందు చూపు బాగానే ఉంది అంటున్నారు. అయితే ఏ ఉత్సాహం ఓటేయడంలోనూ చూపించి ఎక్కువ పోలింగ్ నమోదవ్వాలని మనము కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.